Telangana assembly ఎన్నికలకు ముందు చాలా సందర్భాల్లో టీవీ ఛానల్లో కానీ బయట కానీ సమావేశాలు కానీ జరిగిన ఒక ప్రధానమైన చర్చ ఏమిటంటే, రేవంత్ రెడ్డి గారు ఎప్పుడూ మంత్రిగా కూడా పనిచేయలేదు, అటువంటి అనుభవం లేదు, ముఖ్యమంత్రిగా ఎట్లా రాణిస్తారు అని ఒక సందేహం వచ్చింది, ఒక ప్రశ్న వచ్చింది. బట్ ఇప్పుడు మనం గడిచిన అంటే ఆయన ప్రమాణ స్వీకారం చేసిన నాటి నుంచి ఈ 8-10 రోజుల్లో మనం గమనిస్తుంది ఏమిటంటే, ఆయన అత్యంత వేగంగా నిర్ణయాలు తీసుకుంటున్నాడు. ఆ నిర్ణయాలలో కూడా కొన్ని సంచలనాలు ఉంటున్నాయి. ఆ నిర్ణయాల్లో ఒక ప్రత్యేకమైన కొన్ని మార్పులు కూడా కనిపిస్తున్నాయి. ఆ నిర్ణయాల్లో ప్రజోపయోగ అంటాం కదా, అంటే ప్రజలకు ఉపయోగపడే నిర్ణయాలుగా కూడా కొన్ని కనిపిస్తున్నాయి. ప్రధాన రాజకీయ ప్రత్యర్థి అయిన అంటే మాజీ అధికారంలో మొన్నటిదాకా ఉండి వెళ్ళిపోయిన బీఆర్ఎస్ను ఎట్లా ఇరుకున పెట్టాలి అనే దాంట్లో కూడా ఆయన రకరకాల కసరత్తు చేస్తున్నాడు. ప్రతిరోజు సమీక్ష సమావేశాలు పెడుతున్నాడు. సమీక్ష సమావేశాలు పెడితే ఏమిటి అని కొంతమంది అడగొచ్చు. మరి సమీక్షించకపోతే తనకే మొత్తం తెలుసు అని అనుకుంటే కేసీఆర్ లాంటి పరిస్థితి రేవంత్ రెడ్డి కూడా వస్తుంది. అందువల్ల రేవంత్ రెడ్డి అధికారులపైన పూర్తిగా ఆధారపడుతుందని చెప్పట్లేదు. ఆయన గడిచిన 5 ఏళ్లుగా, చాలామందికి తెలియకపోతే 6 ఏళ్లుగా అనుకోవాలి. 2017లో ఆయన 2017 జూన్ ప్రాంతంలో పిసిసి అధ్యక్షునిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచే ముఖ్యమంత్రి పదవి కోసం ఆయన ఒక కాంక్ష, ఒక కాన్సెప్ట్, ఒక ఎజెండా పెట్టుకున్నాడు ఆయన. ఆ ఎజెండా ప్రకారమే ఆయన మొత్తం ప్రస్థానం కొనసాగుతున్నట్టు, ఆయన ప్రయాణం ఆ దిశగానే ప్రయాణిస్తున్నట్టు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు అది సక్సెస్ కూడా అయ్యాడు. ముఖ్యమంత్రి పదవిని కూడా ఆయన కైవసం చేసుకున్నాడు. కాంగ్రెస్ పార్టీని హేమ హేమీలందరినీ ఓవర్టేక్ చేసి పిసిసి అధ్యక్షుని పదవి చేపట్టినప్పుడే మొదటి సక్సెస్. రెండో సక్సెస్ సీఎం పదవిని కూడా కైవసం చేసుకోవడం. సో దీంట్లో ఏంటంటే నేను చెప్పాల్సిన డైనమిజం అనేది చాలా ఇంపార్టెంట్. రాజకీయాల్లో డైనమిక్గా కనుక పని చేయకపోతే, డైనమిజం కనిపించకపోతే ప్రజల్లో తొందరగా మెసేజ్ వెళ్ళే అవకాశం లేదు. ఇప్పుడు ఏమిటి, మనకు గడిచిన వారం 10 రోజులుగా ఒక మార్పు చాలా అద్భుతంగా కనిపిస్తుంది. ఏ మార్పు? నేను ఇదివరకు కూడా కొన్ని వీడియోలు చెప్పాను. ఒకటి, డీసెంట్రలైజేషన్ ఆఫ్ పవర్, అంటే మంత్రులు తమంతట తామే తమ డిపార్ట్మెంట్స్కి సంబంధించిన రివ్యూస్ జరపడం, ఆ రివ్యూస్కు సంబంధించి వాళ్ళు మీడియాతో కూడా షేర్ చేసుకోవడం, అది ఇరిగేషన్ కావచ్చు, విద్యుత్ కావచ్చు, వ్యవసాయం కావచ్చు, లేకపోతే ఇంపార్టెంట్ రెవెన్యూ కావచ్చు, ఇతరత్ర అనేక శాఖలకు సంబంధించి ఆ శాఖల మంత్రులు ఎప్పటికప్పుడు రివ్యూ చేసి ఆ రివ్యూ చేసిన అంశాల్లో ప్రధానంగా ఏమి నిర్ణయాలు ఏమిటనేది కూడా ఉంది. ఓకే, అయితే ఇప్పుడు చెప్పదలుచుకునేది ఏంటంటే, ఈ వీడియోలో ప్రధానంగా చెప్పదలుచుకునేది ఏంటంటే, మెట్రో రైలు నిజానికి ఎవరికి అవసరం, అది ఏ రూట్లో ఉండాలి, చూడండి, పాత బస్తీ కంప్లీట్గా నెగ్లెక్ట్ గురైందని అందరం చెప్తున్నాం. చాలా కాలంగా ఈ చర్చ అనండి, లేకుంటే ఈ రకమైన ఒక విమర్శ అనండి ఉంది. పాత బస్తీ ఇప్పటికీ నిర్లక్ష్యానికి గురవుతుంది, పాత బస్తీని ఎవరు పట్టించుకోవడం లేదు అని ఒక విమర్శ ఉంది. రైట్, మొత్తం పాత బస్తీ రూపురేఖలు మేము మార్చేస్తాము, ఇస్తాంబుల్ చేస్తాము అనేవాళ్ళు అధికారం నుంచి వెళ్ళిపోయారు, బయటకు వెళ్ళిపోయారు, తొలగిపోయారు. ప్రజలు వాళ్ళని అధికారం నుంచి దూరం పెట్టేశారు. సో ఇప్పుడు అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుందంటే, రేవంత్ రెడ్డి గారు చాలా పర్టికులర్గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా ముందు చూపుతో ఆయన ఈ మెట్రో రైలు ఏదైతే రాయదుర్గం, మాదాపూర్ ఆ స్టేషన్స్ నుంచి ఎయిర్పోర్ట్, శంషాబాద్ ఎయిర్పోర్ట్ వరకు పొడిగింపునకు సంబంధించి ఒక గతంలో అంటే ఎన్నికల నోటిఫికేషన్ ముందు ఒక నిర్ణయం జరిగింది. అంటే రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. ఇది దానికి సంబంధించి ఆ ప్రాజెక్టు వాల్యూ ఏంటంటే రాయదుర్గం నుంచి మనకు శంషాబాద్ ఎయిర్పోర్ట్ వరకు మెట్రో ట్రైన్ పొడిగింపు ఆ మార్గానికి సంబంధించిన నిర్మాణానికి దాదాపు 6,250 కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయని ఒక అంచనా వేశారు. దీనికి ప్రభుత్వం సూత్రప్రాయంగా ఆమోదించింది. అయితే ఈలోగా ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన కారణంగా ఆగిపోయింది. సో రైట్, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన సమీక్షిస్తూ ఒక సందర్భంగా ఆయన చెప్పింది ఏంటంటే, రాయదుర్గం స్టేషన్ నుంచి మాదాపూర్ ఆ ప్రాంతాల నుంచి అక్కడ ఎక్కడికైతే ఇప్పుడు ఆగిపోయిందో ఆ మెట్రో ట్రైన్, మెట్రో రైలు అక్కడ ఆ సర్వీసెస్ అక్కడి దాకా ఎయిర్పోర్ట్ దాకా ఆ రూట్లోనే ఎందుకు వెళ్ళాలి అనేది ఆయన అధికారులకు అధికారులను ఆరాధీశాడు. అంటే ఆ మేరకు అట్లా జరిగింది నిర్ణయం అంటే అటువంటిది కాదు, ఆ నిర్ణయాన్ని పూర్తిగా పక్కన పెట్టేయండి, ఆ నిర్ణయాన్ని ఉపసంహరించుకోండి. మీరు ఇప్పుడు చేయవలసిన పని ఏమిటంటే చాంద్రాయణగుట్ట, మైలార్దేవుపల్లి అండ్ జల్పల్లి అదొక రూటు, అండ్ చాంద్రాయణగుట్ట, బార్కాస్, పహాడీ షరీఫ్, శ్రీశైలం రోడ్డు అదొక రూట్. ఈ రెండు మార్గాలను అన్వేషించి ఈ రెండు మార్గాలలో ఈ రెండు మార్గాల గుండా అంటే ఎయిర్పోర్టుకు చేరుకునే మెట్రో ట్రైన్ పొడిగింపు, మెట్రో రైలు మార్గం పొడిగింపుకు సంబంధించి నిర్ణయాలు తీసుకోవాల్సిందిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారులను ఆదేశించారు. ఆ మేరకు ప్రతిపాదనలు సిద్ధం చేయాలని, 10 రోజుల్లోనే తనకు ఆ నివేదికలు ఇవ్వాలని కూడా ఆయన ప్రపోజ్ చేశారు. ఇది ఈ డైనమిజంలో కూడా దీన్ని ఏమంటే హైపర్ డైనమిజం అని కూడా అనుకోవచ్చు. ఇప్పుడు రేవంత్ రెడ్డి హైపర్ డైనమిక్ లీడర్గా కూడా అనుకోవచ్చు. ఎందుకు చెప్తున్నానంటే, మెట్రో ట్రైన్ పొడిగింపునకు సంబంధించి ఒక నిర్ణయం గత ప్రభుత్వం చేసినప్పుడు ఆ నిర్ణయాన్ని మార్చి సంస్కరించి ఇంకొక రూట్లో, అది కూడా దట్టు చూడండి పాత బస్తీ మీదుగా వెళ్తున్నప్పుడు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఆదేశించిన రెండు మార్గాలు కూడా చంద్రాయణగుట్ట, మైలార్దేవ్పల్లి, జల్పల్లి ఆ రూట్ అయినా సరే, లేకపోతే చంద్రాయణగుట్ట, ఏది పహాడీ షరీఫ్ మీదుగా శ్రీశైలం రోడ్డు ఉంది కదా, సో ఆ రూట్లో మళ్ళించినా కూడా డెఫినెట్గా అంటే ఏ దారుల్లో అయితే, అంటే ఏ ప్రాంతాల్లో అయితే మెట్రో రైలును చూడలేదో అక్కడి ప్రజలకు ప్రయాణ సౌకర్యం కలుగుతుంది, ఒక పాయింట్. రెండోది, రాయదుర్గం ఆర్ మాదాపూర్ వాటి ఇప్పుడు ఏదైతే అక్కడి నుంచి పొడిగింపులకు సంబంధించి తీసుకున్న నిర్ణయం వెనుక కూడా, అంటే గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వెనుక కూడా అందులో ఆ ప్రాంతాలకు సంబంధించిన ప్రజల ప్రయాణికుల అవసరాల కంటే కూడా ఆ చుట్టూ అంటే రాయదుర్గం టు మీకు శంషాబాద్ ఎయిర్పోర్ట్ వరకు కూడా ఎక్కడైతే మెట్రో రైల్ పొడిగింపు జరుగుతుందని వాళ్ళు అప్పట్లో ప్రతిపాదన సిద్ధం చేశారో దానికి ఇరువైపులా కూడా పెద్ద ఎత్తున వందలాది ఎకరాలను ఒక సెక్షన్, ఒక వర్గం అధికార పార్టీకి సంబంధించి, గతంలో అధికార పార్టీగా పనిచేసిన బీఆర్ఎస్కు సంబంధించిన నాయకులు, లేకపోతే మద్దతుదారులు, లేకపోతే ఆ పార్టీని మోసిన వాళ్ళందరూ పెద్ద ఎత్తున భూములు కొని పారేశారు అనేది కూడా ఒక ఎలిగేషన్ ఒకటి ఉంది. అది రేవంత్ రెడ్డి గారి దృష్టికి వచ్చింది. అంటే ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే ఇది ప్రజలు ప్రయాణికుల కోసం ఉద్దేశించింది కాదు ఈ మార్గం. ఎందుకంటే ఆల్రెడీ మీకు మనం చూస్తే మాదాపూర్ నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్ దాకా ఆల్రెడీ ఔటర్ రింగ్ రోడ్ ఉంది. ఔటర్ రింగ్ రోడ్ నుంచి మీకు మహా అయితే 45-50 నిమిషాల్లో చేరుకునే ఒక సౌకర్యం ఉంది. అయితే వేగంగా వెహికల్స్ వెళ్ళడానికి అవకాశం ఉంది, ఆస్కారం ఉంది. ఇప్పటికే అంటే ఆ రకమైన రద్దీ తగ్గినప్పుడు, ఔటర్ రింగ్ రోడ్ అంతగా మనకు ఉపయోగపడుతున్నప్పుడు, ఇప్పుడు మళ్ళీ అదే లైన్లో మెట్రో ట్రైన్ అవసరం లేదు నిజానికి. అందువల్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా అంటే జాగ్రత్తగా స్టడీ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. అయితే నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఆయన 5-6 ఏళ్లుగా కూడా ఈ మొత్తం ఇష్యూస్ అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఏమేమి చేస్తుంది, అది రైతు బంధు పథకం అమలు కావచ్చు, లేకుంటే మెట్రో రైలు పొడిగింపు కావచ్చు, మరేదైనా కావచ్చు, ఏ స్కీమ్ను అమలు చేసినా లేదా ఏ కొత్త కార్యక్రమానికి రూపకల్పన చేసినా అందులో ఏదో మతలబు ఉంది, అందులో ఏదో ఎవరికో తమ వర్గానికి సంబంధించిన వాళ్ళ ప్రయోజనాలు ముడిపడి ఉన్నాయని కోరి కేసీఆర్ వర్గానికి సంబంధించి అది రేవంత్ రెడ్డి గారు గ్రహించినట్టుగా మనం దీన్ని అర్థం చేసుకోవచ్చు. ఇది చాలా ఎందుకంటే పాత బస్తీ అనేది అంటే ఆ రూట్లో టువర్డ్స్ చంద్రాయణగుట్ట నుంచి కనుక మెట్రో ట్రైన్ పరుగు తీస్తే ఒకసారి ఆలోచించండి, దాని రూపురేఖలు ఎట్లా మారుతాయి, దాని చుట్టూ ఏ రకంగా డెవలప్మెంట్ జరిగే అవకాశం ఉంది. ఇది చాలా ముఖ్యమైన పాయింట్. ఇది పాత బస్తీని మేము అంతర్జాతీయ స్థాయిలో చేస్తాం, అది చేస్తామని ప్రకటనల రూపంలో చెప్పలేదు, ఇంకా రేవంత్ రెడ్డి గారు చెప్పలేదు. కానీ ఆయన రివ్యూ జరిపి ఈ రకంగా కాదు, ఈ రకంగా ప్రపోజల్స్ ఇవ్వండి, ఈ మార్గాల్లోనే మనం మెట్రో రైలును పొడిగించాలి, ఎంత అవుతుంది, ఏ రూట్ అయితే ఎంత అవుతుంది, ఏంటి అంచనాలు కూడా ఇవ్వండి అని కూడా ఆయన ఆదేశించాడు. Thank you very much.